అందరికీ వందనాలు. యేసుతో జీవిత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మీ మధ్యలోకి పరిశుద్ధ గ్రంథం గురించి వివరించుటకు నేను ఈ వీడియో చేయుచున్నాను. మరి బైబిల్ చదివే విధానములో, ధ్యానించే విధానములో మరి చాలామంది వెనకబడి ఉన్న వారి కోసం నేను తెలియపరుస్తున్నాను. మీకు ముందు తెలియపరిచిన రీతిగా మరి పాత నిబంధన, కొత్త నిబంధన పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పుస్తకాలని తెలియపరిచాను. మరి ఆ పుస్తకాల పేర్లు తెలుసుకోవాలి మనము. మరి ఈరోజు పాత నిబంధనలో ఉన్నటువంటి 39 పుస్తకాల పేర్లు మనం తెలుసుకుందాం. మరి 39 పుస్తకాలు నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఉన్నటువంటి చరిత్ర, మరి క్రీస్తు పూర్వం రాయబడినటువంటి ఈ యొక్క పాత నిబంధనలో ఉన్నటువంటి చరిత్రను నువ్వు తెలుసుకోగలుగుతావు. మరి ఈ 39 పుస్తకాలు నువ్వు తెలుసుకోలేకపోతే వాటి యొక్క సారాంశము నీకు అర్థం కాదు. మరి ఈ 39 పుస్తకాలు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ప్రవక్తలు రాయించబడ్డారు. మరి ఏ పుస్తకము ఏ ప్రవక్త రాశాడు, మరి వాటిలో ఉన్నటువంటి సారాంశం మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. మరి ఈ సమయంలో ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం పాత నిబంధనలో ఉన్నటువంటి 39 పుస్తకాలు ఆది కాండం నుంచి మలాకి వరకు మీకు నేను చదివి వినిపిస్తాను. మరి మీరు ఇంటికాడ ఉన్నప్పుడు వాటన్నిటినీ కంఠోపాఠము అవగాహన చేసుకోవాలని నేను తెలియపరుస్తున్నాను. మరి ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు. మరి మొదటి సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, రెండో రాజుల గ్రంథము, మొదటి దినవృత్తాంతము, రెండో దినవృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ఈ ఒక పాత నిబంధనలో పుస్తకాలు మనం ప్రతిదినము ధ్యానిస్తూ కంఠోపాఠం చేస్తే మనకి చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని మనము స్వీకరించగలుగుతాం. మరి మీరు కూడా ప్రతిదినము ఈ పేర్లన్నీ మీరు ధ్యానించగలరని నేను కోరుచున్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకోండి దేవుని యొక్క ఆత్మీయ జీవితం.